ఎనిమిదవ శ్లోకం. మదశిఖండి శిఖండ విభూషణం మదన మంధర ముగ్ధ ముఖాంబుజం వ్రజవధూ నయనాంజన రంజితం విజయతాం మమ వాంగ్మయ జీవితం. ఈ మూడో పాదంలో వ్రజవధూ నయనాంచల వంచితం అని కూడా ఉంది. కానీ ఎక్కువ మంది చేత వ్రజవధూ నయనాంజన రంజితం అన్నదే అంగీకరించబడిందండి. కానీ మనం కూడా దానినే అనుసరించి ముందుకు పెడదాం. మదశిఖండి శిఖండ భూషణం, బాగా మదించిన అంటే యవ్వనంలో ఉన్న, పుష్టిగా ఉన్న, ఆరోగ్యంగా ఉన్న నెమలి యొక్క పింఛము శిరోలంకారముగా కలిగినటువంటిది. మదన మంధర ముగ్ధ ముఖ అంబుజం, మన్మధుడి చేత నెమ్మదిగా నెమ్మది కలిగినది, సుందరమైన ముఖం కలిగినది. అంటే అప్పుడప్పుడే నెమ్మదిగా మన్మధుడు ప్రవేశిస్తూ ఉన్నాడంటే, ఇక్కడ మన్మధుడు ప్రవేశిస్తున్నాడంటే యవ్వనం అని అర్థం చెప్పేవాళ్ళు ఉన్నారు. కాదండి, మన్మధుడంటే మనసుని మధించి ఆకర్షించేటటువంటి వాడు అని అర్థం. మదన మందర, మదనుడి చేత మన్మధుడి చేత మందరమైనటువంటి ముగ్ధముఖ అంబుజం, ముగ్ధమైనటువంటి ముఖపద్మం కలిగినటువంటిది. అంటే మనోహరమైన, ముగ్ధము అంటే అమాయకమైనటువంటి, ఏ రకమైన కపటత్వము మొదలైనవి లేవు అటువంటిది, అటువంటి ముఖము కలిగినది. వ్రజవధూ నయనాంజన రంజితం, వ్రజవధు గోపికలు, వ్రజము అంటే గొల్లపల్లె, వ్రజవధు అంటే గొల్లపల్లెలో ఉండే స్త్రీలు, గోపికలు. గోపికల యొక్క నయనాంబుజ రంజితం, కళ్ళకి ఉన్నటువంటి నయన, కంటికి ఉన్న అంజన కాటుక చేత రంజితం పూత పెట్టబడినది, రంగు వేయబడినది. రంజనము అంటే రంగు వేయడం. ఈయన ఒళ్ళు పాప నల్లబడిందండి, పాపం పుట్టినప్పుడు తెల్లవాడే అనుకుంటా, పాపం ఈ మాట మనకి ఇట్లా అనిపిస్తోంది. ఆ గోపికలు కాటుక పెట్టుకున్న కళ్ళతో ఆయన్ని చూసి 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 ఆ కాటుక కళ్ళలో నుండి వచ్చిన చూపుల కారణంగా ఈయన ఒళ్ళంతా నల్లబడిందట. ఈయన ఒళ్ళంతా నల్లబడ్డా అనుకున్న కారణం ఆ కాటుక కళ్ళు, కాటుక కళ్ళతో చూసినటువంటి గోపికలు, వాళ్ళ కళ్ళకున్నటువంటి కాటుక ఈయనకి నల్లని పూత పూసినట్టుగా అయింది. వ్రజవధూ నయనాంజన రంజితం అంటే దీన్ని బట్టి ఎంతమంది గోపికలు ఆయన్ని చూశారు, ఎంతమంది ఆ కాటుక కన్నుల కలువ కంటిలు, కలువ కంటి వారిని దర్శించడం జరిగింది. మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, అది ఆయన చెప్పేది. అటువంటి రూపం ఏదైతే ఉందో అది మమ వాంగ్మయ జీవితం విజయతాం, నా వాంగ్మయ జీవితాన్ని సర్వోత్కృష్టమయ్యేటట్టు వర్ధిల్ల చేయుగాక. నా కవితారూపమైనటువంటి జీవితం, నా వ్యక్తిగతమైన జీవితం ఆయనకేం లేదండి. లీలాశుకులకి ఒక్కసారి ఈ కృష్ణ మంత్రం లభించిన తర్వాత వేరే జీవితం అన్నది లేదు, పూర్తిగా కృష్ణుడే ఆయన జీవితం. అటువంటి జీవితంతో ఆయన గడుపుతూ ఉన్నాడు. ఇప్పుడు కొత్తగా ఒక జీవితం వచ్చింది, ఏమిటది? వాంగ్మయ జీవితం, సాహిత్యం రచన చేస్తున్నాడు. ఇంతకుముందు చాలా చేశాడు, అది వేరు ఇది వేరు. అటువంటిది ఇది దీనితో నిండి ఉండుగాక. దీనిని ఈ శ్రీకృష్ణ తత్వం ఏదైతే ఉందో అది నా వాంగ్మయ జీవితాన్ని సర్వోత్కృష్టమయ్యేదిగా చేయుగాక అని. అంటే ఇందులో ఈయన వర్ణిస్తున్నది ఎవరి గురించో స్పష్టంగా చెప్పాడు. ఎవరిని గురించి వర్ణిస్తున్నాడు అంటే ఇంకా సిగయందు నెమలి పింఛం ధరించినటువంటి వాడు, అమాయకత్వం వదలనటువంటి ముగ్ధ మనోహరమైనటువంటి రూపం కలిగినటువంటి వాడు. ఈ ముగ్ధ మనోహర రూపంలో అమాయకత్వం ఉంది, కానీ అది ఇతరులకి మన్మథ భావాన్ని కలిగించే అవకాశం కూడా ఉంది. మన్మధుల్లా ఉన్నాడు పిల్లవాడు అంటే అప్పటికప్పుడు శృంగార భావాలు కలిగిన వాడని కాదు అర్థం, అందంగా ఉన్నాడు, మనోహరంగా ఉన్నాడని అర్థం తీసుకోవాలి. అటువంటి అందమైన ముఖపద్మం కలిగినటువంటి వాడు, అది దానికి ఉన్నటువంటి రూపం. తర్వాత గొల్ల పడుచులు కాటుక కన్నులతో అతన్ని చూసి చూడడం, ఎత్తుకోవడం లాంటివి చేస్తూ ముద్దు చేస్తూ ఉన్నారు. వారి కన్నులకున్నటువంటి కాటుక ఈయన ఒంటికి పూతగా అయిందంటే వాళ్ళు కళ్ళ కాటుకు పెట్టుకుని చూశారు అన్న అర్థం ఒకటి బాగానే ఉంది. కానీ వాళ్ళు కాటుక కన్నులతో ఈయనను ఎత్తుకున్నాక ముద్దాడారు గనక వీళ్ళ కళ్ళకున్న కాటుక ఆయన ముఖానికి అంటుకుని ఉండొచ్చు, అది కూడా ఉందిగా. చిన్నపిల్లవాడు ముద్దొచ్చేటటువంటి ముద్దులొలికే పిల్లవాడు కనపడితే ఎవరైనా తీసుకోవడం, ఎత్తుకోవడం, బుగ్గ మీద ముద్దు పెట్టుకోవడం లేదా బుగ్గలు పుణకడం లాంటివి చేస్తారు. ఆ సందర్భంలో వీళ్ళ కళ్ళకి ఎంత కాటుకుందంటే ఈయన ముఖానికి ఒంటికి కూడా రాసుకుపోయిందనుకుంటా. అందుకని ఆ కాటుక చేత రంజనం రంగు వేయబడినటువంటి వాడు. ఈ రంజనము మొదలైనవి రంగుకు సంబంధించినటువంటి మూలాలే కనుక చక్కగా ఒంటి మీద పూత పూసినట్టుగా రంగు వేయబడినట్టుగా వాడయి నల్లబడ్డాడు అనుకుంటా. అంతకుముందు ఇట్లా ఉండేవాడు కాదేమో, పుట్టినప్పుడు నల్లగా లేడేమో కృష్ణుడు. గోపికలు నేల మీద నడవనీయకుండా ఒకళ్ళ చేతుల్లోంచి ఒకళ్ళు అందుకుంటూ, గోపికలే కాదు గోపకులు కూడా అంతగానో ముద్దు చేస్తూ ఉంటే అటువంటి కృష్ణుడు అని అర్థం. ఇక్కడ కూడా కృష్ణ శబ్దాన్ని వాడలేదండి. ఎవరి తల మీదైతే బాగా చక్కగా ఉండేటటువంటి పుష్టిగా ఉండే నెమలి పింఛాలు ఉంటాయో అలంకారంగా, మన్మధుణ్ణే వ్యామోహ పెట్టే అందమైనటువంటి రూపం ముఖపద్మం కలిగి ఉంటుందో, కంటికున్నటువంటి పద్మాల్లాంటి కళ్ళకి పెట్టుకున్నటువంటి కాటికల చేత శరీరం నల్లబడేటట్టుగా ఎత్తుకోబడిందో, అటువంటిది నా వాంగ్మయ జీవితంలో సర్వోత్కృష్టమైన గురువుగా ఉండుగాక అని ప్రార్థిస్తున్నాడు. ఇది ఈయన తాను చేయబోయే రచనకి సంబంధించిన విశేషం ప్రస్తావించటం. ఇప్పటిదాకా ఆ వస్తువు ఈ వస్తువు అంటూ కృష్ణుడే ఆయన దృష్టిలో ఉన్నవాడు. అయినా సరే అలాంటిది ఇలాంటిది అని చెప్పినటువంటి వాడు ఇప్పుడు ఈ తత్వం ఏదైతే ఉందో వ్రజనయనాంజన రంజితం మమ వాంగ్మయ జీవితం విజయతాం. నా వాంగ్మయ జీవితం కూడా వ్రజవధూ నయనాంజన రంజితం. నా సాహిత్యం కూడా వ్రజవధూ నయన గోపికల యొక్క అంజన రంజితం, నయనాంజన రంజితం, వారి కళ్ళకి ఉన్నటువంటిది, కళ్ళకున్న కాటుకతో ప్రకాశించేది అని చెప్పడం జరిగింది కదా. అటువంటి వయస్సులో ఉన్నవాడు అంటే గోపికలు ఇంకా ఎక్కుతుకునే వయసులో ఉన్నాడండి. 5 ఏళ్ళు దాటితే ఎత్తుకుంటారా? ముద్దుగా ఉండదు, అప్పుడు మొద్దుగా ఉంటుంది అప్పుడు కానీ ఎత్తుకుంటే. ఈయన ఎట్లా ఉన్నాడు, ఇంకా వాళ్ళమ్మ దృష్టి తగులుతుందేమో అని చెప్పి తల్లో నెమలి పింఛం పెట్టింది. ఇంకా అమాయకత్వం వదలనటువంటి మనోహరమైన రూపం కలిగినటువంటి వాడు. ఆ రూపం ఏదైతే ఉందో అది నా వాంగ్మయ జీవితం, అది నా వాంగ్మయానికి జీవితం, అదే అది వర్ధిల్లుగాక. అంటే ఇక్కడ రెండు అర్థాలు చూడండి. ఒకటి నా సాహిత్యం, నేను రచించినటువంటి గ్రంథం లేదా నేను చేసే సాహిత్య ప్రస్థానం వర్ధిల్లుగాక అని చెప్పడంతో పాటుగా ఇది నా వాంగ్మయ జీవితం, ఇది వర్ధిల్లుగాక అంటే నా స్తవ కావ్యంలో నేనేది చెప్తున్నానో, దేన్ని గురించి చెప్తున్నానో అది వర్ధిల్లుగాక. ఈయన తన కావ్యంలో ఎవరి గురించి చెప్తున్నాడు? కృష్ణుడి గురించి చెప్తున్నాడు. కనుక అటువంటి కృష్ణుడికి ఆయన శుభాశంసనం చేస్తూ కృష్ణుడు వర్ధిల్లుగాక అని ఒక చక్కని మాట చెప్పారండి. అటువంటి శ్రీకృష్ణ సంబంధమైనటువంటి ఈ గ్రంథము వర్ధిల్లుగాక, దానికి నాయకుడైనటువంటి కృష్ణుడు కూడా వర్ధిల్లుగాక అని ఒక ఆశంసన లేక ప్రార్థన చేస్తున్నారు. ఇందులో ఇంకా తాను రచన చేయబోతున్నానని, దానికి వస్తువు కృష్ణుడే అని మనకి స్పష్టంగా చెప్పడం జరిగింది. సాధారణంగా ఎవరైనా ఒక రచన చేసేటప్పుడు, కావ్య రచన చేసేటప్పుడు ముందు తన ఇష్టదైవానికి అంకితం ఇచ్చుకుంటారు, తర్వాత తనకి ఇష్టమైనటువంటి విషయం గురించి రచన చేస్తారు. అప్పుడు ఆ ఇష్టదైవం పేరు ఇక్కడ రాదు. కానీ ఎప్పుడైతే ఇష్టదైవానికి సంబంధించింది చెబుతూ ఇదంతా ఇష్టదైవం పేరున చేస్తారో అప్పుడు దానికి సంబంధం అవుతుంది. కనుక ఈయనేం చెప్తున్నాడు, ఇటువంటి విష్ణుడు, విష్ణువు అనే పదం వాడడు ఇంకా, అటువంటి వాడు నా వాంగ్మయ జీవితం అది వర్ధిల్లుగాక, అంటే తన వాంగ్మయ జీవితమైనటువంటి కృష్ణుడు వర్ధిల్లుగాక అని కృష్ణుడికి శుభాశంసన తెలియచెప్తూ ఉన్నారు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.